హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మా ఇంట్లో బెండకాయ కూర అయితే వండుతున్నాను. టమాటా బెండకాయ చాలా బాగుంటుందండి. మా పిల్లలకి, మా పెద్ద బాబుకి చాలా ఇష్టం మరి బెండకాయని టమాటా అంటే, అందుకని చెప్పేసి ఇప్పుడైతే కోస్తున్నాడు చూడండి ప్రభు. ఏంటి అవతల ఏం కోసా? బెండకాయలు. బెండకాయలు అర కేజీయో కేజీయో ఉంటాయి, అవి తీసుకొచ్చారు. ఇప్పుడు అవి టమాటాలు ఎక్కువ వేసి మరి టమాటా బెండకాయ అయితే కూర అయితే రెడీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. మరి చూడండి, చక్కగా అందరూ తినాల్సిన కూర అండి బెండకాయ. కాబట్టి నేనైతే టమాటాలు కూడా ఇంట్లో ఉన్నాయి, ఇంకా అందుకే నేను నవ చేసేద్దామని చెప్పేసి మొత్తం టమాటాలు బెండకాయలు అయితే వేసేసి కూర అయితే రెడీ చేస్తానికి ప్రభు అయితే కట్ చేస్తున్నాడు. నేనైతే కర్రీ వండుతాను. మరి చూడండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మరి కట్ చేసిన తర్వాత కర్రీ అయితే వండేసుకుందాం. ప్రభు అయితే మరి ఇగోండి కాయగూరలు కోసాడు, బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. ఇప్పుడైతే ఈ కలిపి నేనైతే కూర వండుతున్నానండి. మరి ఎటువంటి మసాలాలు లేకుండా చక్కగా బెండకాయ, టమాటా, మరి ఉల్లిపాయ న్యాచురల్గా కూర అయితే వండుతున్నాను, చూసేయండి. మరి నాకు వచ్చినట్టుగా నేను వండుతున్నాను, మా ఇంట్లో పిల్లలకి ఎలా వండుతానో అలాగే వండుతున్నానండి. మరి కాబట్టి మీరు చూసి ఎట్లాగో కామెంట్ అయితే చేయండి. ఇదిగో బాండి పెట్టాను కూరకి, సట్టి ఆయిల్ పోస్తున్నానండి. చూపించరా, అక్కడ చూపిస్తే ఎలా కనపడుతుంది మీకు. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించుదామండి. ఆయిల్ అయితే కాగిందండి. అదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఇప్పుడు బాగా వేయించుతారండి. కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేగినాయండి. ఇప్పుడు బెండకాయలు వేస్తున్నాను. బెండకాయలు కూడా ఒక నిమిషం ఇలాగా వేయించుకుని అప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలండి ఇందులో. ఇదిగోండి, ఒకటి నుంచి రెండు నిమిషాలు అయితే ఈ విధంగా వేయించుకోవాలి బెండకాయలు వేసిన తర్వాత. ఇప్పుడు టమాటాలు వేస్తున్నానండి. ఎక్కువ టమాటాలు వేస్తున్నానండి, ఎందుకంటే మా ఇంట్లో ఇంకా అయ్యే ఉన్నాయి. ఇక ఎవ చేసేస్తే మళ్ళీ తెచ్చుకుందామని అని చెప్పి మొత్తం టమాటాలు అన్నీ కోపిచ్చేసాను. బాగుంటుందండి ఎక్కువ టమాటాలు వేసుకుంటే కూడా, టమాటాను బెండకాయ కూర. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక ఐదు నిమిషాలు అయితే ఈ విధంగా మూత పెట్టేసి ఉడకనిద్దామండి. మధ్యలో తిప్పుకుంటా మూత అయితే పెడుతున్నాను. అదిగోండి, ఐదు నిమిషాలు అయితే మరి ఈ విధంగా మూత పెట్టి ఉడికిచ్చాను. మధ్య మధ్యలో తిప్పుతూనే ఉన్నానండి.
ఇప్పుడు ఇందులో పసుపు వేస్తానండి, కొంచెం పసుపు. ఎండాకాలం వచ్చేసింది, తొందర తొందరగా పనులు చేసుకోకపోతే ఈ ఎండకి ఇసుకొచ్చేస్తుంది. అన్నం కూరలు కూడా వండాలనిపించట్లేదు అసలు ఇంట్లో. ఇదిగోండి పసుపు వేసాను, తిప్పుతున్నాను. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు గళ్ళుప్పు అయితే వేస్తున్నాను. తర్వాత కారం కూడా వేస్తానండి. ఏ కూర అయినా సరే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు కదండి. అలా నేను కూడా నేను ఈ విధంగా వండుకుంటానని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. మరి మా ఇంట్లో మా పిల్లల కోసం నేను ఇలాగే వండుతానండి. ఇదిగోండి ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసాను కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే మూత పెడతానండి. చూసారా, ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెంసేపు అయితే మరి ఈ విధంగా ఉడకనిచ్చానండి. ఇందులో అసలు వాటర్ లేదు, చక్క బాగా ఎగిరిపోయినాయి. కాయల్లోంచి వచ్చినాయి గట్టాను, కూరగాయల్లోంచి వచ్చినాయి వాటర్ గట్ట. ఇప్పుడైతే నేను వాటర్ పోస్తున్నానండి ఇంట్లో. ఇది పులుసు కాదండి, టమాటా బెండకాయ ఇగురండి. పులుసు అయితే చింతపండు పులుసు పోసుకోవచ్చు, చాలా బాగుంటుంది బెండకాయ పులుసు. నేనైతే ఇగురు చేస్తున్నాను టమాటాలు వేసి. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను ఇందులో. ఇప్పుడైతే ఈ విధంగా తిప్పుకొని కాసేపు మూత అయితే వేసి ఉడికిద్దామండి. దగ్గరికి వచ్చేదాకా ఉడికిద్దాము. కూర అయితే ఉడుకుతూ ఉందండి. ఒకసారి అయితే చూద్దాము మధ్య ఎట్లా ఉడుకుతుందో. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసింది. అదిగోండి కూర అయితే ఉడుకుతూ ఉంది. ఇదిగోండి కూర అయితే మరి దగ్గరికి ఉడికిపోయింది చక్కగా. ఇంతేనండి, నేనైతే ఆపేస్తున్నాను. మరి ఇంకా ఎవరన్నా కావాలంటే చక్కగా ఇందులో ధనియాల పొడి గట్ట వేసుకోవచ్చు. ధనియాల పొడి కానీ తర్వాత మసాలా పొడి కానీ కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర వేయచ్చు. నేనైతే కొత్తిమీర లేదు ఇంట్లో, అందుకని చెప్పేసి ఇంక ఇలాగైతే ఆపేస్తున్నానండి. కావాలన్న వాళ్ళు అయితే మసాలా పొళ్ళు ధనియాల పొళ్ళు కావాలంటే వేసుకోవచ్చండి. చూసారా కూర ఎంత బాగుందో. తీస్తున్నాను, పొయ్యి ఆపేస్తున్నాను. ఇంకా ఇదిగోండి కూర. ఇందులో ఎటువంటి మసాలా పొళ్ళు గట్రా వేయలేదండి నేను. చూసారా ఎంత బాగుందో కూర. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు నేనైతే ఈ కూర వేసి మా ప్రభుకి అయితే అన్నం పెడతాను. ఆకలేస్తుంది అంటున్నాడు. అన్నం పెట్టేసి చూపిస్తాను ఆగండి. ప్రభుకి ఆకలేస్తుంది అంటున్నాడండి, కాబట్టి ప్రభుకి అయితే పెడుతున్నాను అన్నం. మేమైతే ఇప్పుడు తినాం, ఇంకా టైం ఉంది తినే టైము అందరూను, కాబట్టి ప్రభుకి అయితే పెడతాను ఇప్పుడు అన్నం. టైం తల్లి కూడా ఇప్పుడు తిందో ఒకసేపున తినదనమాట. ఇదిగోండి ఇంట్లో పిల్లలు చాలా చక్కగా చాలా ఇష్టంగా బెండకాయని టమాటా తింటారండి. కొంతమంది ఏమో ఫ్రై తింటారు. మరి ఈరోజైతే నేను టమాటాను బెండకాయ కూర అయితే ఈ విధంగా వండాను. ఇప్పుడు ప్రభుకి ఇస్తున్నానండి. ప్రభుకి అన్నం అయితే పెట్టించారండి, తింటున్నాడు. మరి ఎట్లా ఉందో మరి. మరి ఉప్పు కారం గట్రా సరిపోనియా?
సరిపోయా అమ్మా,
బాగుందా కూర?
సూపర్ ఉందమ్మా.
ఇదేనండి మరి ఈరోజు పిల్లల కోసం అయితే నేను బెండకాయని టమాటా కర్రీ అయితే వండేసాను. మరి ఈ విధంగా పిల్లలు అయితే తింటారు. మరి ప్రభు అయితే ఆకలేస్తుందని చెప్పాడు కాబట్టి ఆ అన్నం అయితే పెట్టేశాను. మరి ఇప్పుడు ఇది కూర అయితే బాగానే ఉంటుందండి. కాబట్టి మీరు మసాలాలు కావాలంటే మసాలాలు వేసుకోండి. కొంతమంది వేసుకుంటారు ఎక్కువ, కొంతమంది వేసుకోరు. కాబట్టి నేనైతే ఎక్కువ మసాలాలు వాడనండి ఇంట్లో, అందుకని చెప్పేసి ఆ విధంగా అయితే వండేసానండి. మరి మా పిల్లలకైతే ఎక్కువ మసాలాలు వాడను. మరి ఈ విధంగా వండాను, తింటున్నాడు ప్రభు అయితే బాగుందని అంటున్నాడు. ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
బాయ్ అండి.